నేనైతే ప్రజెంట్ డైట్లో ఉన్నానండి. షుగర్కి సంబంధించిన ఐటమ్స్ ఏవీ తింటలేదు. కానీ నాకు స్వీట్స్ అంటే బాగా ఇష్టం. పద్దాకలా స్వీట్ క్రేవింగ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఫుడ్ తినిన తర్వాత కూడా నాకు ఎక్కువగా అనిపిస్తుంది ఏదైనా స్వీట్ తినాలి అని చెప్పి. ఈరోజు పూల్ మఖానీతో అయితే ఇలా ట్రై చేశాను. పూల్ మఖానీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా మంచిది. వీటిని తామర గింజలు అంటారు. ఫస్ట్ బాండీ తీసుకొని కొంచెం గీ వేసుకొని ఈ పూల్ మఖానీని 15 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేడి వేడి పాలు అయితే వేసుకొని ఒక 2 గుప్పెళ్ళు పూల్ మఖానీ, నెక్స్ట్ అలాగే కొంచెం తేనె, మీరు కావాలనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక 15 మినిట్స్ ఇలా వదిలేసామనుకోండి, కొంచెం చల్లారిపోతుంది. దీన్ని నార్మల్గా అయినా తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తినొచ్చు. నేనైతే నార్మల్గానే తినేసాను. టేస్ట్ చాలా బాగుంది. స్వీట్ క్రేవింగ్స్ అయితే తగ్గినాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.